ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha rasi వారికి ఈ రోజు అంతా అయోమయంగా గడుస్తుంది. ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రతి చిన్న విషయంలో కూడా భయం పెరుగుతుంది. చేసే పనులు ముందుకు వెళ్ళవు. పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. పరిస్థితులు ఆందోళన పరిచే విధంగా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారికి సహోద్యోగులతో విరోధాలు, గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే అధికమైన ధన వ్యయం ఉంటుంది. ఊహించనటువంటి ఖర్చులు ఎదురవుతాయి. అలాగే అందరినీ నమ్మి మోసపోయే అవకాశం ఉంది. శుభకార్యాల్లో ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం అధికంగా ఉంది. అది మిమ్మల్ని మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది. అయితే ఈ రోజు kumbha rasi వారికి వృత్తి వ్యాపార విషయాల నిమిత్తంగా అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధుమిత్రులతోటి విరోధాలు ఏర్పడతాయి. ఇంకా సంతానపరమైన విషయాల నిమిత్తంగా కూడా విద్యా విషయంలో మిశ్రమంగా ఉంటుంది. పరీక్షలు రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా నిజాయితీతో ఉండాలి. లేదంటే డిబార్ అయ్యే అవకాశం ఉంది. సంఘంలో పేరు ప్రతిష్టలకి భంగం వాటిల్లే అవకాశం ఉంది. ఇంకా వ్యాపార పరంగా కూడా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. పెట్టుబడుల్లో కూడా నష్టాలు ఏర్పడే అవకాశం ఉంది. కావున ఆచితూచి వ్యవహరించండి. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి మరియు దత్త మంత్రాన్ని పఠించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.